సాయంకాలపు ఆరాధన చేరి వచ్చిన అందరికీ యేసుక్రీస్తు వందనాలు, పాస్టర్ ప్రత్యేక వందనాలు. ఈ సమయంలో అందరి కళ్ళు మూసుకొని ఈ యొక్క ప్రార్థనను మనం ప్రారంభించుకుందాం. రెండు చేతుల పైకెత్తి కళ్ళు మూసుకొని దేవాదేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, స్తోత్రం నాయన. మహోన్నతుడవు, మహాగణుడవు, స్తోత్రం, స్తోత్రం తండ్రి. నాయనా, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవా స్తోత్రము తండ్రి. భూమి ఆకాశములు సృజించిన దేవా నీకే స్తోత్రము తండ్రి. సర్వ సృష్టికర్త నీకే స్తోత్రం, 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 స్తోత్రం. ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, స్తోత్రము, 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 స్తోత్రము తండ్రి. నైనా సజీవుడా నీకే వందనాలు, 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 వందనాలు తండ్రి. నీకే స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. నీకే వందనాలు, వందనాలు, వందనాలు ప్రభువా. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, స్తోత్రం యేసయ్యా. నైనా ప్రభా, ఈ సాయంకాల సమయమున ప్రభా, నైనా ప్రభా, ఈ ఆదివార పరిశుద్ధ దినమున తండ్రి, తండ్రి ఉదయకాలం అంతా ప్రభా తండ్రి నీ నామానికి మహిమకరంగా జరిగించిన విధానం బట్టి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ యొక్క రెండో స్టేజ్ సాయంకాలం కాలంలో ప్రభా, నైనా ప్రభా, ఈ యొక్క రెండవ ఆరాధనలో ప్రభా ప్రతి ఒక్కరిని దర్శించండి నైనా ప్రభా, స్తోత్రం తండ్రి. వచ్చిన వారిని జ్ఞాపకం చేసుకొని వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకొని నైనా ప్రభా ప్రతి ఒక్క విషయంలో సహాయం దయచేయండి, స్తోత్రం తండ్రి. నాయనా ప్రభా, ఆరంభ ప్రార్థన మొదలుకొని ప్రభా పాటల ద్వారాను, ఆరాధన ద్వారాను, నైనా వాక్యం ద్వారాను జ్ఞాపకం చేసుకొని నాయనా ఈ కార్యక్రమం అంతా ప్రభా తండ్రి నీ నామానికి మహిమకరంగాను వచ్చిన వారికి ఆశీర్వాదకరంగా దీవెనకరంగా జరిగించమని ప్రారంభిస్తున్నాం. ఆమేన్. హల్లెలూయా. సమయంలో కొన్ని పాటలతో దేవుని నామాన్ని మహిమపరచుకుందాం. హల్లెలూయా. హల్లెలూయా. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. ఎవ్వరు లేరు ఇలలో నాకు, ఎవ్వరు లేరు ఇలలో నాకు, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా.
ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. చప్పట్లు కొడదాం. నీ దినములన్నిట ఎవరు నీ ఎదుట నిలువలేరని యెహోషువతో, నీ దినములన్నిట ఎవరు నీ ఎదుట నిలువలేరని యెహోషువతో వాగ్దానము చేసినావు, వాగ్దాన భూమిలో చేర్చినావు, వాగ్దానము చేసినావు, వాగ్దాన భూమిలో చేర్చినావు. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. నిందల పాలై నిత్య నిబంధన నీతో చేసిన దానియేలుకు, నిందల పాలై నిత్య నిబంధన నీతో చేసిన దానియేలుకు సింహాసనమిచ్చినావు, సింహాల నోళ్ళను మోసినావు, సింహాసనమిచ్చినావు, సింహాల నోళ్ళను మోసినావు. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. ఎవరు లేరు నాకు ఇలలో, ఎవరు లేరు నాకు ఇలలో, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా.
ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా. హల్లెలూయా. ఆయన సర్వోన్నతుడై ఉన్నాడు, మనకు ఆశ్రయదుర్గంగా ఉన్నాడు. ఎవరు మనలో ఈ లోకంలో ఆదుకునేవారు లేరు, కానీ ఆయన ఆదరించేవాడిగా, ఆనందం ఇచ్చేవాడిగా ఉన్నాడు. హల్లెలూయా. ఈ సమయంలో మరో పాట రెడ్డమ్మకు వచ్చి పాడుతుంది. రేవతి వచ్చి పాడుతుంది.
హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చేదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చేదము. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చేదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చేదము. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల సంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. అల సంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చేదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చేదము. ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్తుతించెదము. ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్తుతించెదము. బండ నుండి మధుర జలములు పంపిన ఆ యెహోవాను స్తుతించెదము. బండ నుండి మధుర జలమును పంపిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము. ఆ హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా. పాట పాడిన రేవతికి వందనాలు. ఈ సమయంలో మరో పాట సాయి వచ్చి పాడతాడు.
హల్లెలూయా. అందరం ఈ సమయంలో పాట పాడుకొని ఆ దేవాతి దేవుణ్ణి ఘనపడదాం. నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నీ బాహుబలమే నడిపించును, నా స్థితులన్నిటినీ సరిచేయును. నీ బాహుబలమే నడిపించును, నా స్థితులన్నిటినీ సరిచేయును. కృపా చూపు వాడవయా, నీ పిల్లలకు కృపా చూపు వాడవయా. కృపా చూపు వాడవయా, నీ పిల్లలకు కృపా చూపు వాడవయా. నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా.
అందరికి వచ్చిన పాట కాబట్టి మరి ఒకసారి పాట పాడుతూ దేవాతి దేవుని ఘనపరుద్దాం. నీవు సెలవీయగా కలుగనిదేముంది, వాక్కును పంపగా జరుగనిదేముంది. నీవు సెలవీయగా కలుగనిదేముంది, వాక్కును పంపగా జరుగనిదేముంది. సకలము నీదేనయ్యా శ్రీమంతుడా, సకలము నీదేనయ్యా శ్రీమంతుడా, స్తుతి నీకు పాడెదనయ్యా. సమకూర్చువాడవయ్యా నీ పిల్లలకు సమకూర్చువాడవయ్యా, సమకూర్చువాడవయ్యా నీ పిల్లలకు సమకూర్చువాడవయ్యా. నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యమేసయ్యా. నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యమేసయ్యా. నా ముందు నీవుండగా ఎదురొచ్చువాడెవడు, కార్యము చేయగా అడ్డుపడువాడెవడు. నా ముందు నీవుండగా ఎదురొచ్చువాడెవడు, కార్యము చేయగా అడ్డుపడువాడెవడు. యుద్ధము నీదేనయ్యా ఓ శూరుడా, ముందుకు సాగెదనయ్యా. యుద్ధము నీదేనయ్యా ఓ శూరుడా, ముందుకు సాగెదనయ్యా. జయమిచ్చువాడవయ్యా నీ పిల్లలకు జయమిచ్చువాడవయ్యా.
జయమిచ్చువాడవయ్యా, నీ పిల్లలకు జయమిచ్చువాడవయ్యా. నిన్ను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నిన్ను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నీ బాహుబలమే నడిపించును, నా స్థితులన్నిటినీ సరిచేయును. నీ బాహుబలమే నడిపించును, నా స్థితులన్నిటినీ సరిచేయును. కృప చూపువాడవయ్యా, నీ పిల్లలకు కృప చూపువాడవయ్యా. కృప చూపువాడవయ్యా, నీ పిల్లలకు కృప చూపువాడవయ్యా. హల్లెలూయా.
హల్లెలూయా. పాట పాడిన సాయికి వందనాలు. సమయంలో ఇంకో పాట పాడుకుందాం. అరుణ అంటే వచ్చే పాట పాడి దేవుని నామాన్ని మహిమపరుస్తుంది.
ఈ అవకాశం ఇచ్చిన దేవాది దేవునికి వందనాలు, పాస్టమ్మకి వందనాలు, వచ్చిన సహోదరి సహోదరులకి అందరికీ వందనాలు. శుభవేళ స్తోత్రబలి తండ్రి దేవా నీకే నయా ఆరాధనా స్తోత్రబలి తండ్రి దేవా నీకే నయా. శుభవేళ స్తోత్రబలి తండ్రి దేవా నీకే నయా ఆరాధనా స్తోత్రబలి తండ్రి దేవా నీకే నయా. తండ్రి దేవా నీకే నయా. తండ్రి దేవా నీకే నయా. ఎల్ షదాయ్ ఎల్ షదాయ్ సర్వ శక్తిమంతుడా సర్వశక్తిమంతుడా. ఎల్ షదాయ్ ఎల్ షదాయ్ సర్వశక్తిమంతుడా, సర్వశక్తిమంతుడా. ఎల్ షదాయ్ ఎల్ షదాయ్ శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకే నయా. ఆరాధనా స్తోత్ర బలి తండ్రి దేవా నీకే నయా. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకే నయా. ఆరాధనా స్తోత్ర బలి తండ్రి దేవా నీకే నయా. ఎల్రోయి ఎల్రోయి నన్నిలా చూచుమాడా, నన్నిలా చూచుమాడా. ఎల్రోయి ఎల్రోయి నన్నిలా చూచుమాడా, నన్నిలా చూచువాడా. ఎల్రోయి ఎల్రోయి శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకే నయా. ఆరాధనా స్తోత్ర బలి తండ్రి దేవా నీకే నయా. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకే నయా. ఆరాధనా స్తోత్ర బలి తండ్రి దేవా నీకే నయా. యెహోవా షమ్మా మాతో ఉన్నవాడా, మాతో ఉన్నవాడా. యెహోవా షమ్మా మాతో ఉన్నవాడా, మాతో ఉన్నవాడా. యెహోవా షమ్మా శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకే నయా. ఆరాధనా స్తోత్ర బలి తండ్రి దేవా నీకే నయా. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకే నయా. ఆరాధనా స్తోత్ర బలి తండ్రి దేవా నీకే నయా. యెహోవా షాలోమ్ శాంతి నొసగువాడా, శాంతి నొసగువాడా. యెహోవా షాలోమ్ శాంతి నొసగువాడా, శాంతి నొసగువాడా. యెహోవా షాలోమ్ శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకే నయా. ఆరాధనా స్తోత్ర బలి తండ్రి దేవా నీకే నయా. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకే నయా. ఆరాధనా స్తోత్ర బలి తండ్రి దేవా నీకే నయా. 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 శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకే నయా. ఆరాధనా స్తోత్ర బలి.
తండ్రి దేవా నీకేనయా, తండ్రి దేవా నీకేనయా. హల్లెలూయా.
పాట పాడిన అంటే వందనాలు. అందరూ లేచి నిలబడదాం, కీర్తన భాగాన్ని చదువుకుందాం. ఈ సమయంలో బాబు వచ్చి కీర్తన భాగం చదివిస్తాం.
కీర్తన భాగాన్ని చదువుకుందాం.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం. 24వ కీర్తన చదువుకుందాం మొదటి నుంచి. భూమియు దాని సంపూర్ణతయు, లోకము దాని నివాసులును యెహోవావే. ఆయన సముద్రముల మీద దానికి పునాది వేసెను, ప్రవాహ జలముల మీద దాన్ని స్థిరపరచెను. యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలములలో నిలవదగిన వాడెవడు? వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు.